ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే మనకి ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ ఏదైతే ఆరు వేల రూపాయలు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా సర్వే అయితే రావడం చేయడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో సంక్రాంతి తర్వాత దీనికి సంబంధించి సర్వే స్టార్ట్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటన అయితే విడుదల చేసింది. ఆల్రెడీ పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న వారందరికీ కూడా సర్వే అయితే చేయడం అయితే జరిగింది. అందులో వంద మంది ఉంటే వంద మందిలో దాదాపు ముప్పై మంది అయితే అనర్హులు ఉన్నారని చెప్పేసి తేల్చడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి అయితే సర్వే మొదలుపెట్టారనమాట. సో ప్రభుత్వం ఏం చెప్తుందంటే అర్హులకు పది రూపాయలు ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, కానీ అనర్హులు మాత్రం ఈ పథకాలు అయితే పొందకూడదు అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. అందువల్ల అర్హులకు మాత్రమే ఇస్తాము, అవసరమైతే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రానే పెంచుతాం, కానీ అనర్హులకు మాత్రం ఎక్కడా కూడా ఇచ్చే పరిస్థితి అయితే లేదని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత మళ్ళీ ఈ పెన్షన్లు ఏరివేతకు సంబంధించి షెడ్యూల్ అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. అలాగే పెన్షన్ల కోసం సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.